చర్చ చర్చ ఏం జరుగుతున్నది చర్చ ఏం చేయాలి గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోయానికి చర్చన లేకుంటే బడ్జెట్ మీద చర్చనా బడ్జెట్ మీద మాట్లాడండి బడ్జెట్ మీద మాట్లాడండి మాట్లాడండి బడ్జెట్ మీద మాట్లాడండి సార్ మీరు అవకాశం చాలా ఉంది ఉంది మీరు మీరు ఆఫ్ ఆల్ యూనియన్ మీకు మంచి అవకాశం దొరికింది మాట్లాడడానికి బడ్జెట్ నిన్న నిన్న పెట్టిన బడ్జెట్ మీద చర్చ జరగాలి దాన్ని విడిచిపెట్టేసి మీ పది సంవత్సరాల చరిత్ర చెప్తే ఎట్లా సార్ మీరు దానికి మళ్ళీ అవకాశం ఇస్తా నేను మీరు మాట్లాడుతున్నారు అంబానీ చర్చ పది సంవత్సరాలు అది మొత్తం చెప్తున్నారు తప్పకుండా చెప్తాం సార్ చెప్తున్నారు గుజరాత్ మోడల్ చెప్తాం చోటేబాయ్ బడేబాయ్ బడేబాయి చెప్తాం అదాని గురించి చెప్తాం అన్ని చెప్తాం కానీ అధ్యక్ష మా నిబద్ధతను ప్రశ్నించినప్పుడు అడ్డగోలుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది వారు సబ్జెక్ట్లో